నమస్కారం ఈరోజు సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ మైలవరం మార్కెట్ యార్డ్లో ప్రారంభించడం జరిగింది రైతులకి అనుకూలంగా పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది ఇక్కడ నుంచి ఒక ఎనిమిది బిల్లులకి సిసిఐ వాళ్ళు మార్చేయడం జరిగింది నేరుగా బిల్లులకు తీసుకెళ్ళవచ్చు లేదంటే మార్కెట్ యార్డ్లో కూడా అమ్మవచ్చు సిసిఐ నిబంధన ప్రకారం పన్నెండు శాతం లోపు గేమ్ ఉండాలి దగ్గర ఉన్నాయి ఇంకా ఇంకా రాలేదు కానీ ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల గించ రకంలో నాణ్యత లోపాలు ఉన్నాయి ఏదో ఫ్రాంక్లీగా కొద్దిగా తీసుకొచ్చారు వాటిలో కూడా అన్మెచుడు కాటన్ ఎక్కువ ఉంది అట్లాగే కలర్ మారింది కొంచెం మహేశ్వర్ కూడా చూస్తే ఇప్పుడు ఇక్కడికి వచ్చింది పదహారు పర్సెంట్ మహేశ్వర్ కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం పన్నెండు శాతం లోపే ఉండాలి దయచేసి రైతు సోదరులు కొద్దిగా ఎక్కువ ఆర్బెక్కి తీసుకొచ్చేదానికి ప్రాధాన్యత ఇస్తుంది ఎందుకంటే వాళ్ళకున్న నియమావళి ప్రకారం కేంద్ర ప్రభుత్వం భారతదేశం మొత్తం కొన్ని నియమావళిస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా మనం ఉండాలి రెండు మన ఈ తెల్ల సంచుల్లో కాటన్ తీసుకొస్తా ఉన్నారు ఇది రైతుకి ఇబ్బంది వ్యాపారస్తులకి ఇబ్బంది సిసిఐకి ఇబ్బంది దయచేసి ఎందుకంటే వాటిలో వాలీపాప్లైన్ సంచుల్లో వస్తాయి కాబట్టి పీపీ బ్యాగ్స్లో వాటి ద్వారా కంటామినేషన్ ఎక్కువ అవుతుంది దానివల్ల ఇది మొత్తం భారతదేశం వస్త్ర పరిశ్రమకే నష్టం ఇబ్బంది రైతులు మన గనీ బ్యాగ్స్లో కానీ వీలున్నటువంటి అసలు లూజ్లో తీసుకొచ్చి తెలంగాణ మొత్తం కూడా ప్రకృతిలో సైడ్ తడికలు పెట్టి తీసుకొస్తారు కొన్ని చోట్ల జిన్నింగ్ మిల్లుల్లో సంచుల్లో తేయకుండా కనుక ట్రక్కుల్లో తీసుకొచ్చి కనుక అన్లోడ్ చేస్తే వంద రూపాయలు రేట్ ఎక్కువ ఇచ్చే పరిస్థితి కూడా ఉంది కారణం ఏంటంటే ఈ పీపీని అంతా గ్రేడ్ చేయాలంటే ప్లాస్టిక్ ఇది వైట్ పీపీ ఎస్పెషల్లీ అది అక్కడ కూడా దొరకదు దొరకదనమాట కాబట్టి దయచేసి రైతులు ప్రకృతి వల్ల కొంత నష్టం జరిగింది దాన్ని మనం సరిదిద్దాం అది ప్రభుత్వాలు ఏమైనా కొన్ని మినహాయింపు ఇచ్చి కొనుగోలు చేస్తే రైతు అది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి మేము పెడతాం అధిక వర్షాల వల్ల ఇబ్బంది అయింది కాబట్టి సరే మన చేతుల్లో ఉన్న కొరకు ఏంటంటే రైతు కొద్దిగా పరిస్థితులకు తగ్గట్టుగా ఏం అన్నది కూడా గమనించి ఈ ప్లాస్టిక్ బోర్యాల్లో పత్తిని తీసుకురాకుండా కొంత చైతన్యవంతంగా ఉండాలి చెప్పి రైతులు కోరుతా ధన్యవాదాలు